అధికార వైసీపీ పార్టీలో వాళ్ళు మంత్రులు. ఒకరు మంత్రి ఆదిమూలం సురేష్, మరొకరు మంత్రి మేరుగ నాగార్జున. మంత్రులుగా వాళ్ళు సాధించిన ప్రగతి మాత్రం శూన్యం. జిల్లాలో ఈ ఇద్దరు మంత్రులకు ఎదురీత తప్పదా? అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ ప్రస్తుతం నియోజకవర్గం మార్పు చేర్పుల్లో భాగంగా ఒక మంత్రిని ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుండి కొండపికి, మరొక మంత్రిని వేమూరు నియోజకవర్గం నుండి సంతనూతలపాడుకి మార్చారు. కానీ ఆ ఇద్దరు మంత్రులు కొత్త నియోజకవర్గాల్లో తడబడుతున్నారా? ఎందుకంటే ఇద్దరు మంత్రులు గతంలో పనిచేసిన నియోజకవర్గంలో కానీ, ప్రస్తుతం పోటీలో నిలబడే నియోజకవర్గంలో కానీ వాళ్ళు ఇది చేశాము అని చెప్పుకోవటానికి ఏమీ లేదు. దానికి తోడు జిల్లా పెత్తనం చేసే బాలినేని నాకు తెలియకుండానే అభ్యర్థులు నియమిస్తారా అంటంతో ప్రస్తుతం ఇద్దరు మంత్రుల పరిస్థితి ఏంటో వైసీపీ శ్రేణులకే అర్థం కావటం లేదు. అందుకే కొండపి నియోజకవర్గం, సంతనూతలపాడు ఈ రెండు నియోజకవర్గాల్లో ఆ ఇద్దరు మంత్రులకు సహకరించని ద్వితీయ శ్రేణి వైసీపీ శ్రేణులు. కానీ మంత్రులు మాత్రం తమ శక్తికి మించి ప్రయత్నం చేస్తున్నారు. ఆ మంత్రులే ఆదిమూలం సురేష్, మేరుగ నాగార్జున. పాపం కొండపి, సంతనూతలపాడు నియోజకవర్గాల్లో వాళ్ళు ఎన్ని చెప్పినా అక్కడ వైసీపీ శ్రేణులు నమ్మటం లేదు. ప్రతిపక్షాలు మంత్రులుగా మీరు గతంలో పనిచేసిన నియోజకవర్గాల్లో, అలాగే ఇప్పుడు పోటీ చేయబోయే నియోజకవర్గాల్లో మంత్రులుగా ఇవి తెచ్చాం అని చెప్పగలరా అంటే మంత్రులు మాత్రం ఏమీ చెప్పలేని పరిస్థితి. ఇంతకంటే గడ్డుకాలం వస్తుందా అని పాపం మంత్రులిద్దరూ ఊహించలేదు. చూద్దాం మంత్రుల భవితవ్యం ఎలా ఉంటుందో.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.